హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము హోషేయ గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనము. ఏ స్థలములో మీరు నా జనులు కారన్న మాట జనులు వారితో చెప్పుదురో ఆ స్థలంలోనే మీరు జీవంగల దేవుని కుమారులై ఉన్నారని వారితో చెప్పుదురు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి హోషేయ ప్రవక్తతో దేవుడు ఒక మాట సెలవిచ్చాడు. ఏంటంటే, ఏ స్థలమందు నా జనులు కారన్నమాట జనులు వారితో చెప్పుదురు అనగా, మరి దీని అర్థం ఉండిద్ది. ఆ అర్థం ద్వారా దేవుడు మీతో మాట్లాడాలనుకుంటున్నాడు. ఏంటంటే, మరి అట్లా ఇజ్రాయేలీలు పాపం చేసినప్పుడు అలాంటి పరిస్థితి వచ్చిందనమాట. ఆ వచ్చినప్పుడు మరి మీరు దేవుని ప్రజలు కారు అని జనులు చెప్పారో ఆ జనులే తరువాత మీరు దేవుని కుమారులై ఉన్నారు, దేవుని బిడ్డలై ఉన్నారు, దేవుని జనులు మీరు అని చెబుతారు. ఎందుకంటే వారు నా తట్టు తిరుగుతారు కాబట్టి అప్పుడు అలాంటి ఘనత వచ్చింది. అలాగే మరి నీవు కూడా పాపం చేసినప్పుడు నువ్వు అవమానించబడ్డావు. అయితే నువ్వు నా తట్టు తిరిగావు కాబట్టి నువ్వు ఘనపరచబడతావు. ఇప్పటిదాకా అవమానం చెందావు కదా, ఇక నుండి ఘనపరచబడతావని దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇప్పటిదాకా మీరు అవమానం చెందారేమో. ఎందుకంటే దేవుని తట్టు తిరగక పాపాలు చేసి అవమానం చెందారేమో. అదే స్థలంలో దేవుడు మిమ్మల్ని ఘనపరచబడుతున్నాడు. అంటే ఎందుకో తెలుసా? మీరు ఆయన తట్టు తిరిగారు కాబట్టి. ఒకవేళ మీకు శ్రమగా, పరీక్షగా ఒకవేళ మీరు అలా అవమానపరచబడ్డారా, భయపడవాకండి. ఇక నుండి మీ పక్షాన అక్కడ గొప్ప కార్యాలు చేసి మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. అందరూ మీరు దేవుని బిడ్డలని గుర్తించే అంతగా, మిమ్మల్ని ఘనపరిచే అంతగా మిమ్మల్ని హెచ్చించబోతున్నాడు. ఫ్రెండ్స్, మరి ఇప్పటిదాకా మీరు పాపం చేయడం వల్ల, లేకపోతే దేవుని పరీక్ష పెట్టడం వల్ల అవమానింపబడచ్చేమో. దేవుడు సెలవిస్తున్నాడు, ఇక నుండి అవమానాలు, నిందలు ఎదుర్కొన్నావు కదా నా బిడ్డ, ఇక నుండి నీవు గొప్పగా హెచ్చింపబడతావు, నువ్వు ఘనపరచబడతావు. ఎందుకో తెలుసా? నా తట్టు తిరిగావు కాబట్టి. ఇప్పటిదాకా నిందలు, అవమానాలు సహించి నాకు ఇష్టానుసారంగా బ్రతికావు కాబట్టి ఇక నుండి నేను నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తానంటున్నాడు. తప్పులు చేశారా? దేవుని తట్టు తిరిగారు కాబట్టి ఆయన కార్యం చేస్తాడు. భయపడవాకండి. ఒకవేళ దేవునికి ఇష్టానుసారంగా ఉన్నా కూడా దేవుడు శ్రమను అనుమతించాడు పరీక్షకి అంటే ఆయన కృప చూపిస్తాడు. మీరు ఇంతకాలం ఆయన్ని విడవలేదు. ఆయన కొన్ని పరీక్షలు అనుమతిస్తాడు నీ జీవితంలోకి. అది కూడా నీ మంచి కోసమే.
మునుపటి కంటే అధికమైన మేలు ఇప్పుడు దయచేస్తాడు. భయపడవాకండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ము మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని, బాప్తీసం తీసుకొని, రక్షణ పొందుకొని, దేవా నాయన నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. నీ ఆత్మ అభిషేకం పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని, దేవా రక్షణ పొందుకొని, నీ ఆత్మను పొందుకొని, నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయి. యేసు నామం పేరిట అడుగుచున్నాను నా ప్రియ దేవా, నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.